నమస్తే అన్న మా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్న మా తమ్ముడు పేరు మలసాని భరత్ కుమార్ రెడ్డి అన్న నేను అన్నమయ్య జిల్లా రాయచూడి నియోజకవర్గం గాలివిడి నుంచి వచ్చా అన్న ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏమిటంటే లాస్ట్ డౌన్ నెలలో మా తమ్ముడు మలసాని భరత్ కుమార్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ప్రమాద శాతం మృతి చెందేవడన్నా అందుకు మన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్న గారు మరియు భార్గవన్న గారు మా కుటుంబానికి చాలా అండగా నిలిచారన్నా మా తమ్ముడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పొద్దున లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు జగన్ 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 అంతే అన్న మీ పేరు తప్ప ఇంకా ఇరవై నాలుగు గంటలు మేము ఇంట్లో పూజించే టైంలో కూడా ఎప్పుడు దేవునికి పూజిస్తాము దాంతో పాటు మీకు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు పూజిస్తామన్నా రోజు మీరు బాగుంటే మేము బాగుంటాం మన రాష్ట్రం బాగుంటుందన్నా మన యూత్ అంతా బాగుంటుంది మన యూత్ బాగుంటే మనందరం బాగుంటామన్నా ఇంకోటి ఏమంటే ఈ రోజు ఇక్కడ రావడానికి ఉద్దేశం నా కుటుంబానికి ఇక్కడ ప్రతి ఒక్కరు ఇంత పెద్ద కుటుంబం నాకు మా తమ్ముడు చనిపినందుకు చాలా అండగా నిలిచారన్నా ఏమంటే మీరు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాలకు సోషల్ మీడియా తెలుగు మామూలు ఎల్లో సోషల్ మీడియా వాళ్ళు ఎంత చేసినా మన మార్గం వచ్చిన తర్వాత ఛార్జ్ తీసుకున్న తర్వాత మనం వైసీపీ సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్ అంటే అన్నా అసలుకు ఎల్లో మీడియా మరియు పచ్చ పత్రికలన్నీ ఇంకోసారి ఇంకోటి ఏమంటే చెప్పడం ముఖ్యంగా మా తమ్ముడు చాలాసార్లు అనేవాడన్నా నేను ఒక్కసారి జగనన్న కలిసి ఒక్కసారి జగనన్నతో ఫోటో దిగి చనిపినప్పుడు బాధలు అన్నాడన్నా మట్టిలో కలిసిన సంతోషంగా అన్నాడన్నా ఇంకోటి ఏమంటే ఇప్పుడు మా తమ్ముడు చనిపినందుకు ఉన్నా కూడా ఆ బాధను దిగుమింగుకొని ఇంత దూరం మిమ్మల్ని ఒక్కసారి కలిసిన ఒక్క ఫోటో దిగినా మా తమ్ముడు ఆత్మకు శాంతి కలుగుతారని నిజంగా మనస్ఫూర్తిగా అన్న మీ ఆరోజు మన కుటుంబంపై ఇలా ఉండి మీరు సింహం అన్నా మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు సింగల్గానే వస్తారన్నా వాళ్ళు ఎన్ని గుంపులు కట్టుకున్నా మీరు జనం గుండెలో గుడి కట్టుకున్నారన్నా వాళ్ళు జండాలు ఎన్ని చెత్త కట్టినా మీరు మాత్రం సింగల్గా వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో మీరే వెళ్తారు ఇలా మరో మూడు నాలుగు సార్లు మీరే మన ఆంధ్రప్రదేశ్కి సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అన్న మీరెప్పుడు మీరెప్పుడు బాగుండాలని అదేవాన్ని మనస్ఫూర్తిగా ఇంకోటి ఏమంటే మీకు దెబ్బ తగిలినప్పుడు చాలా బాధ చేసిందన్నా వాళ్ళు ఇలాంటి నీ దెబ్బలు తగిలినా మీరు అసలు నిరుత్సాహపరకుండా మరింత అదే రకంగా మాలేకి వస్తుంటే నిజంగా ఈ ఉత్సాహం చూస్తుంటే చాలాన్నాయి జీవితానికి ఒక్క రోజు ఒక్క రోజు బతికినా చాలా మీ అభిమానిగా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా మీకు కేంద్రం మీకు ఎప్పుడో మా కుటుంబం మా నియోజకవర్గం ఎల్లప్పుడు అర్జుమూలు జై జగన్